అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నెంబర్ 15. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. భూమి వెళ్ళగానే భవ్య ఫ్రెష్ అయ్యి వస్తుంది. ప్యారిస్ నుంచి భవ్య కోసం తెచ్చిన గిఫ్ట్స్ అన్నీ భవ్యకి చూపించి నచ్చాయా అని అడుగుతుంది. నచ్చాయక్క, కానీ ఎందుకు తెచ్చావక్క, ఇప్పుడు డబ్బులు వేస్ట్ కదా అంటుంది భవ్య. ఏం కాదులే, నా సాలరీతోనే కొన్నాను, అయినా నీకు కాకుండా ఇంకెవరికి కొంటాను చెప్పు, పద కిందికి వెళ్దాం, ఎప్పుడు తిన్నావో ఏమో అని భవ్యని తీసుకుని కిందికి వెళ్తుంది. అందరూ కలిసి భోజనం చేయగానే 10 రోజులే ఉంది కదా, టైం లేదు, అందుకే ఈరోజు పెళ్ళికి సంబంధించిన షాపింగ్ చేద్దాం అని అందరూ బయలుదేరుతారు. వసుమతి భూమి కోసం ఫస్ట్ పెళ్లి చీర చూద్దామని చూస్తుంది. భూమి చూడ్రా, నీకు నచ్చింది తీసుకో అంటుంది వసుమతి. మీ ఇష్టం అత్తయ్య, మీకు తెలీదా అంటుంది భూమి. మీరే తీసుకోండి, నాకు పెద్దగా శారీ సెలెక్షన్ తెలీదు అని చెప్తే వసుమతి ఒక రెండు తీసి పక్కన పెడుతుంది. ఆకాష్ అందులో ఒకటి ఫైనల్ చేస్తాడు. తర్వాత ఇంకా కొన్ని పట్టు చీరలు, ఫ్యాన్సీ శారీస్ కూడా తీసుకుని జ్యువెలరీ దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా చాలా గోల్డ్ తీసుకుంటుంది. భూమి అంత వద్దత్తమ్మా అని చెప్తున్నా, నాకున్నది నువ్వు ఒక్కదానివే కదా భూమి, కూతురైనా కోడలైనా నువ్వే కదా, అయినా ఈ వసుమతి కోడలికి ఈ మాత్రం లేకపోతే ఎలా అని భూమికి తీసుకున్న తర్వాత ఆకాష్కి కూడా షాపింగ్ చేసి మిగతా వాళ్ళకి కూడా షాపింగ్ చేసేసరికి నైట్ అయిపోతుంది. అందరూ కలిసి బయట డిన్నర్ చేసి ఇంటికి స్టార్ట్ అవుతారు. భూమి, భవ్య వాళ్ళ తాతయ్య ముగ్గురు చెర్రి వాళ్ళతో వెళ్ళిపోతారు. భూమి చెర్రి వాళ్ళ ఇంటికి వెళ్ళగానే వాళ్ళకి ఒక రూమ్ చూపించి, మొహమాట పడకు సిస్టర్, నువ్వు నా సొంత చెల్లిలా అనుకుంటున్నా, నువ్వు కూడా ఇది నీ పుట్టిల్లు అనుకో సరేనా, ఇక నుండి ఇదే నీ పుట్టిల్లు అని భూమి తల నిమిరి గుడ్ నైట్, పడుకోండి, పొద్దున మాట్లాడుకుందాం అని వెళ్ళిపోతాడు. వీళ్ళు అంతా చాలా మంచివాళ్ళు కదా తల్లి అంటాడు. అవును తాతయ్య, చాలా మంచివాళ్ళు. సరే పడుకోండి తాతయ్య, భవ్య నువ్వు కూడా పడుకో అని వాళ్ళు పడుకున్నాక ఆకాష్కి గుడ్ నైట్ అని మెసేజ్ పెట్టేసి భూమి కూడా పడుకుంటుంది. భూమి వాళ్ళతో వెళ్ళిందని కోపంతో మొహం చిరాగ్గా పెట్టుకుంటాడు ఆకాష్. ఏంటన్నయ్య మొహం అలా పెట్టావు, మా వదిన వెళ్ళిందని బాగా చిరాగ్గా కనిపిస్తున్నావు అని ప్రియా ఆట పట్టిస్తుంటే ప్రియాకి ఒక సీరియస్ లుక్ ఇచ్చి, అంత లేదు, ఏ మీ వదిన లేకపోతే మేముండలేమా ఇక్కడ, వెళ్ళని, ఎన్ని రోజులు వెళ్తుందో వెళ్ళని, ఎప్పటికైనా ఇక్కడికేగా రావాలి అని చెప్పేసి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్పై పడుకొని ఫోన్ చూసేసరికి భూమి నుండి మెసేజ్ వస్తుంది. అది చూసి కోపంతో బ్యాడ్ నైట్ అని పెట్టి కోపంగా ఉన్నా అని తెలియటానికి కొన్ని ఇమేజెస్ పెట్టి ఫోన్ పక్కన పెట్టేసి భూమి గురించి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతాడు.
ఆ తర్వాత కట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి బయటికి రాగానే గుడ్ మార్నింగ్ అని చెర్రీ అలాగే వాళ్ళ నాన్న నవ్వుతూ పలకరిస్తాడు. Good morning uncle, good morning అన్నయ్య అని చెప్పి ఆంటీ ఎక్కడా అని అడుగుతూ చెర్రీ పక్కన కూర్చుంటుంది. అదిగో మన కోసం కాఫీ చేస్తుంది అని కిచెన్ వైపు చూపిస్తే గుడ్ మార్నింగ్ ఆంటీ అని కాఫీ కలిపిన ట్రే తీసుకొచ్చి అందరికీ ఇస్తుంది. కాఫీ తాగుతూ నైట్ ఆకాష్ పెట్టిన మెసేజ్ ఇమేజెస్ చూసి నవ్వుతుంది. ఏంట్రా అలా నవ్వుతున్నావు? ఏం లేదన్నయ్య, మీ ఫ్రెండ్ పెట్టిన మెసేజ్ చూసి నవ్వొచ్చింది అని చెర్రీకి కూడా మెసేజ్ చూపిస్తే చెర్రీ కూడా నవ్వుతాడు. మీ ఫ్రెండ్కి కోపం ఎక్కువ అన్నయ్య, ఇట్టే కోపం వస్తుంది. అవునరా, కానీ అందరి విషయంలో వేరు, నీ విషయంలో వేరు. నీ దగ్గర ఎక్కువసేపు కోపంగా ఉండలేడు వాడు. నిజమే అనుకుంటుంది భూమి. అక్కడ ఆకాష్ కూడా ఉదయం లేచి కిందికి రాగానే ఇల్లు మొత్తం బోసిపోయినట్టు అయిపోయింది. ఈ రాక్షసి లేకపోతే నాకేం తోచటం లేదు, బాగా అలవాటైపోయింది రాక్షసి అని భూమిని ముద్దుగా తిట్టుకుంటాడు. అలానే 4 రోజులు గడిచిపోతాయి. ఆ రోజు హల్దీ ఫంక్షన్ చేయాలని ఇంటిని మొత్తం డెకరేట్ చేస్తుంటారు. అటు చెర్రీ వాళ్ళు ఇల్లు, ఇటు ఆకాష్ వాళ్ళిల్లు పూలతో లైట్స్తో అందంగా ముస్తాబయ్యాయి. హల్దీ ఎవరి ఇళ్ళలో వాళ్ళు చేసుకుని మెహందీ సంగీత్ ఒకే దగ్గర పెద్దగా చేసుకోవాలని ముందే అనుకున్నారు. అమ్మా భూమి రెడీనా అని అనుకుంటూ వస్తుంది చెర్రీ వాళ్ళమ్మ. హా ఆంటీ రెడీ అని అద్దం ముందు నిలబడి డ్రెస్ సెట్ చేసుకుంటూ చెప్తుంది. హబ్బా ఎంత అందంగా ఉన్నావు భూమి అని భూమి వైపే చూస్తుంది. ఎల్లో కలర్ డిజైనర్ లెహంగా, దానికి మ్యాచింగ్ సింపుల్ జ్యువెలరీ వేసుకుని చేతికి సింగిల్ బ్యాంగిల్, సింపుల్గా లూజ్ హెయిర్తో వితౌట్ మేకప్తో చూడటానికి చాలా ముద్దుగా ఉంది. అమ్మా భూమి, నీకు నా దిష్టే తగిలేలా ఉంది అని వాణిగారు భూమికి మెటికలు విరిచి చెవి వెనుక దిష్టి తగలకుండా కాటుక పెట్టి పదమ్మా వెళ్దాం అని భూమిని తీసుకెళ్తుంది. గార్డెన్లో హల్దీ కోసం అరేంజ్ చేశారు. డెకరేషన్ చూసి చాలా బాగుందన్నయ్య అని చెప్తుంది భూమి. భూమిని తీసుకెళ్లి అక్కడ మధ్యలో భూమి కోసం అరేంజ్ చేసిన చైర్లో కూర్చోబెట్టి పక్కన తోటి పెళ్లి కూతురుగా భవ్యని కూడా కూర్చోబెడతారు. వాణిగారికి తెలిసిన ఫ్రెండ్స్ని అందరినీ పిలుస్తుంది. సో అక్కడ చాలామంది వచ్చేశారు. ముందు వాణిగారు, రవికిరణ్, చెర్రీ వాళ్ళ ఫాదర్ భూమికి పసుపు రాసి భూమిపై అక్షింతలు వేసి భూమిని ఆశీర్వదిస్తారు. తర్వాత చెర్రీ కూడా వచ్చి భూమికి పసుపు రాసి బ్లెస్ చేశాక భూమి వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక అక్కడికొచ్చిన అందరూ భూమిని బ్లెస్ చేయగానే పసుపు కలిపిన నీళ్లు భూమిపై పోసి భూమికి స్నానం చేయిస్తారు. భూమి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి చీర కట్టుకోరా, నువ్వు అని చెప్పి వాణిగారు బయటికి వెళ్ళిపోతారు. భూమి కూడా ఫ్రెష్ అయ్యి చీర కట్టుకొని ఇక్కడ హల్దీ అయిపోయింది, అక్కడ కూడా అయిపోయి ఉంటుంది అని ఆకాష్కి ఫోన్ చేస్తుంది. అక్కడ ఆకాష్కి కూడా పసుపు రాసి మంగళ స్నానం చేయించాక తను కూడా ఫ్రెష్ అయ్యి వాళ్ళ నానమ్మ భోజనం తినిపిస్తుంటే చక్కగా తింటూ కూర్చున్నాడు. అప్పుడే భూమి నుండి ఫోన్ వచ్చేసరికి అబ్బో మేడం గారికి ఇప్పుడు గుర్తొచ్చామన్నమాట అని ఫోన్ కట్ చేసి వీడియో కాల్ చేస్తాడు. భూమిని రెప్ప వేయటం మరిచి అలానే చూస్తుంటాడు. మంగళ స్నానం చేశాక ప్లెయిన్ వాయిలెట్ చిన్న చిన్న బుట్టస్తో ఉన్న శారీ కట్టుకొని సాంబ్రాణి వేసిన జుట్టు అలాగే వదిలేసి చెవులకి జుంకీలు, మెడలో ఎప్పుడు ఉండే చైన్ వేసుకుని నవ్వుతూ హెయిర్ చెవి వెనక పెట్టుకుంటూ ఉన్న భూమిని చూస్తూ మాటలు మాట్లాడటం కూడా మర్చిపోయాడు ఆకాష్. ఎంతసేపైనా ఆకాష్ మాట్లాడకపోయేసరికి హలో ఆకాష్ గారు వినిపిస్తుందా అని చెయ్యి ఊపుతుంది. వినిపిస్తుంది. వినిపిస్తుంటే మాట్లాడకుండా అలానే ఉన్నారేంటి? ఏం లేదు అంటాడు. తిన్నావా, ఏం చేస్తున్నావు అని అడుగుతాడు ఆకాష్. ఏం లేదు ఆకాష్ గారు, ఇప్పుడే హల్దీ ఫంక్షన్ అయిపోయింది, ఇప్పుడు తినాలి. మీరేం చేస్తున్నారు, మీరు తిన్నారా అని అడుగుతుంది భూమి. ఇదిగో జేజీ తినిపిస్తే ఇందాకే తిన్నాను, నువ్వు కాల్ చేసావు, తిను, లంచ్ టైం అయింది కదా, తిన్నాక కాల్ చెయ్యు అని కాల్ కట్ చేస్తుంటే ఆగండి ఆకాష్ గారు, ఆ ఆంటీ రూమ్కే తెచ్చింది ప్లేట్, మీరు కట్ చేయకండి అని ఫోన్ పిల్లో కానించి ఆకాష్తో మాట్లాడుతూ తింటుంది. ఆ తర్వాత కట్ చేస్తే నెక్స్ట్ డే మెహందీ, సంగీత్ రెండు కూడా ఆకాష్ వాళ్ళ గెస్ట్ హౌస్లో చేద్దామని చెప్పేసరికి ఈవినింగ్ అందరూ అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడ మొత్తం ఫుల్ లైటింగ్స్తో మెరిసిపోతుంది. అందరూ వెళ్ళి రెడీ అవుతుంటారు. భూమి రాగానే భూమిని భవ్యని ప్రియా వచ్చి లోపలికి తీసుకుని వెళ్ళింది. రండి వదినమ్మా, మీరు ఫ్రెష్ అయితే రెడీ చేయటానికి బ్యూటీషియన్ ఉంది. అబ్బా ప్రియా, నేను నార్మల్గా రెడీ అవుతా, ప్లీజ్ ఈ మేకప్ అంతా నాకొద్దు, నాకు అస్సలు నచ్చదు అని మొహం పక్కకు పెట్టుకొని చెప్తుంటే, వదినా ఏం కాదు, రోజూ ఇలా రెడీ అవుతామా చెప్పు, ఇలాంటి టైంలోనే కదా, ఈ ఒక్కసారికి ఏం కాదు అంటుంది. ప్లీజ్ ప్రియా, నా వల్ల అవ్వదు, నా ఫేస్కి ఆ క్రీమ్స్ పడవు ప్రియా. ఏంటి ఏమైంది అనుకుంటూ వస్తాడు ఆకాష్. చూడన్నయ్య, వదినకి మేకప్ చేస్తా అంటే వద్దంటుంది, నువ్వైనా చెప్పు. ప్రియా, భూమికి నచ్చనప్పుడు ఎందుకు బలవంతం పెట్టడం, తను ఏ మేకప్ లేకపోయినా బాగుంటుంది, తను రోజులానే కొంచెం ఎక్కువ రెడీ అవుతుంది, నువ్వు తనని బలవంతం పెట్టకు, భూమి నువ్వెళ్ళి రెడీ అవ్వు అని ఓ కవర్ చేతిలో పెట్టేసి వెళ్తాడు. ఏముందబ్బా ఈ కవర్లో అని ఓపెన్ చేస్తే బ్లాక్ కలర్ లెహెంగా ఫుల్ స్టోన్ వర్క్తో మెరిసిపోతుంది. అది చూసిన భూమి కళ్ళు మతాబుల్లా వెలిగిపోయాయి. వావ్ వదినా ఎంత బాగుంది, ఎంతైనా మా అన్నయ్య సెలక్షన్ సూపర్. భూమి చిన్నగా నవ్వుకొని రెడీ అవ్వడం స్టార్ట్ చేసింది. ఆకాష్ కూడా భూమికి మ్యాచ్ అయ్యేలా రెడీ అయ్యి బయటికొచ్చి, భూమి ఏంటి ఇంకా రాలేదు అని భూమి కోసం చూస్తుంటాడు. అప్పుడే చెర్రీ వచ్చి, ఏంటి బావా మా చెల్లి కోసం చూస్తున్నావా? వస్తుంది వెయిట్ చేయి, మరీ అంత ఆత్రమైతే ఎలా అని ఆకాష్ని టీస్ చేస్తుంటాడు. రేయ్ నిన్ను అంటాడు ఆకాష్. మరి తమరెందుకు మా చెల్లి కోసం వెళ్ళారు అని కళ్ళెగరేస్తాడు. ఇందాక చూడలేదనుకున్నావా? నువ్వు ప్రియా కోసం వెళ్ళటం మేము చూసాం అని చెర్రు వీపుపై ఒక్కటేస్తాడు. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్న టైంలోనే వసుమతితో నవ్వుతూ మాట్లాడుకుంటూ వస్తున్న భూమిని చూసి ఆకాష్ స్టాచ్యూలా నిలబడిపోతాడు. ఆకాష్ ఆ డ్రెస్సు కొనేటప్పుడు ఎలా ఊహించుకున్నాడో దానికి 10 రెట్లు ఎక్కువగా అందంగా ఉన్న భూమిని చూసి గుండెపై చేత్తో రబ్ చేసుకుంటూ, నీ చెల్లి ఈరోజు నన్నేదో చెయ్యాలని ఫిక్స్ అయినట్టుందిరా. వసుమతితో మాట్లాడుతూ ఓరగా ఆకాష్ వైపు చూసి ఎలా ఉన్నా అన్నట్టు నవ్వుతూ కళ్ళెగరేస్తుంది. గుండెపై చేత్తో రబ్ చేసుకుంటూ నన్ను కిల్ చేస్తున్నావు రాక్షసి అని కళ్ళతోనే చెప్పేసరికి ఆకాష్ని చూసి భూమి నవ్వుకుంటుంది. భూమిని తీసుకెళ్లి ఆకాష్ పక్కన నిలబెట్టి వాళ్ళిద్దరినీ కళ్ళ నిండా చూసుకొని వసుమతి రామకృష్ణ మురిసిపోతారు. మహాలక్ష్మి గారు కూడా వాళ్ళని చూసి నా మనవడికి కరెక్ట్గా సరిపోయింది, ఇద్దరూ చూడముచ్చటగా ఉన్నారు అనుకుంటుంది. వాళ్ళిద్దరికీ కలిపి రకరకాల పోజులో ఫొటోస్ తీయటం స్టార్ట్ చేశారు కెమెరామ్యాన్. రామకృష్ణ గారు కూడా దగ్గర దగ్గర ఫ్రెండ్స్ని అందరినీ ఇన్వైట్ చేశాడు. అక్కడ మొత్తం ఫుల్ కలర్ఫుల్గా మారిపోయింది. వసుమతి రామకృష్ణ ఇద్దరు వచ్చిన గెస్ట్ని పలకరించడంలో బిజీ అయిపోయారు. ఇక్కడ భూమి మెహందీ ఆర్టిస్ట్ చేత మెహందీ పట్టించుకోవటంలో లీనమైతే ఆకాష్ మాత్రం భూమికి సైట్ కొట్టే పనిలో పడిపోయాడు. అటు చెర్రీ ప్రియాల పరిస్థితి కూడా అంతే. చాలాసేపు తర్వాత ఎక్కడి గెస్ట్ అక్కడ వెళ్ళిపోయాక ఆడవాళ్ళందరి చేతికి మెహందీ ఉండటం వల్ల మగవాళ్ళందరూ వాళ్ళ పార్ట్నర్స్కి తినిపిస్తూ కూర్చున్నారు. ఒక చెర్రీ మాత్రం ఎవ్వరికీ కనిపించకుండా కూర్చొని ప్రియాకి తినిపిస్తుంటాడు. కానీ దూరం నుండి అది భూమికి కనిపిస్తుంది. వాళ్ళని చూసి నవ్వుతుంటే భూమి నోట్లో ముద్ద పెడుతూ ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతాడు ఆకాష్. ఏం లేదు అని దూరంగా ఉన్న చెర్రీ వాళ్ళని చూపిస్తే వాళ్ళని చూసి ఆకాష్ కూడా నవ్వుతాడు. పాపం ఆకాష్ గారు ఇంట్లో చెప్పేస్తే అయిపోతుంది కదా అని తింటూ అడుగుతుంది భూమి. చెప్పాను కదా ప్రియా స్టడీ అయ్యేంత వరకు అని. ఈ ఇయర్ అయిపోతుంది. ఎలాగో మన పెళ్ళికి పిన్ని బాబాయ్ వస్తారు. వాళ్ళొస్తే అప్పుడు వీళ్ళ గురించి చెప్పాలి. వీళ్ళకు కూడా పెళ్లి చేసేస్తే అయిపోతుంది. రామకృష్ణ వసుమతికి తినిపిస్తూ, మీ పని బాగుంది వసు, హ్యాపీగా చేతులకి గోరింటాకు పెట్టించుకొని మా చేత తినిపించుకుంటున్నారు. మీరు మాకు తినిపించేది కాస్త మాతోనే తినిపించుకుంటున్నారు.
మాకు రోజు ఇలాంటి ఛాన్స్ రాదు కదా, వచ్చినప్పుడు వినియోగించుకోవాలి కదా అత్తయ్య అని మహాలక్ష్మి గారిని అడిగితే, అంతేగా మరి, ఇది మన టైము, ఇప్పుడే మన కోరిక నెరవేర్చుకోవాలి. మీరేంటి నా వైపు చూస్తున్నారు, పెట్టండి అని నోరు తెరుస్తుంది. ఆయన కూడా మహాలక్ష్మి గారికి తినిపించడం స్టార్ట్ చేశాడు. అందరూ కబుర్లు చెప్పుకుంటూ మధ్య మధ్యలో జోక్స్ వేసుకుంటూ డిన్నర్ చేశాక అందరికీ భోజనాలు అయిపోయాక ఇక అలసిపోవటం వల్ల అందరూ అక్కడే హాయిగా నిద్రపోతారు. భూమికి నిద్ర రాక లేచి అటు ఇటు తిరుగుతుంటే బాల్కనీలో నుండి ఆకాష్ కూడా తిరుగుతూ కనిపించేసరికి మెల్లిగా ప్రియాకి భవ్యకి డిస్టర్బ్ కాకుండా డోర్ తీసి గార్డెన్లోకి వెళ్ళి, ఏంటి ఆకాష్ గారు మీరు కూడా పడుకోలేదా అని వెళ్ళి ఆకాష్ పక్కన కూర్చుంటుంది. కొత్త ప్లేస్ కదా, నిద్ర రావటం లేదు అని ఫోన్లో ఇందాక దిగిన ఫొటోస్ చూస్తూ చెప్తాడు. భూమి కూడా ఆ ఫొటోస్ చూస్తూ బావొచ్చాయి కదా పిక్స్ అంటుంది. అంటూ భూమి ఒళ్ళో పడుకొని, ఆ డ్రెస్లో ఎంత బాగున్నావో తెలుసా, ఆ మూన్ కంటే కూడా నువ్వే అందంగా కనిపించావు నా కంటికి అని భూమి కళ్ళల్లోకి చూస్తూ చెప్తాడు. భూమి చిన్నగా సిగ్గుపడుతూ ఆకాష్ హెయిర్ రబ్ చేస్తూ, మీరు కూడా చాలా బాగున్నారు ఆకాష్ గారు అంటుంది. భూమి చేతులు తీసుకుని మెహందీ చూసి, అప్పుడే ఇంత రెడ్డిగా పండిందా అని భూమి అరిచేతులపై ముద్దు పెట్టుకుంటాడు. మీకు నా మీద చాలా ప్రేమ ఉంది కదా, అందుకే ఇంత రెడ్డిగా పండింది. అమ్మమ్మ చెప్పింది ఎంత ప్రేమ ఉంటే అంత ఎర్రగా పండుతుందంట. చూసావా, నాకు చాలా ప్రేమ ఉంది, అందుకే ఇంత ఎర్రగా పండింది అని మరోసారి భూమి అరిచేతుల్ని ముద్దు పెట్టుకుని ఆ వెన్నెల కాంతిలో అందంగా నవ్వుతూ మాట్లాడుతున్న తన ప్రియసఖిని చూసి మెల్లిగా భూమి కళ్ళలోకి చూస్తూ భూమి పెదాలు అందుకుంటాడు. ఆకాష్ నుండి అది ఎక్స్పెక్ట్ చేయని భూమి మొదట షాక్ అయినా తర్వాత కళ్ళు మూసుకొని ఆ క్షణాన్ని ఆస్వాదిస్తుంది. 10 నిమిషాలకి భూమి ఇబ్బందిని గమనించిన ఆకాష్ మెల్లిగా భూమికి దూరం జరిగి భూమి వైపు చూస్తే భూమి ఆకాష్ వైపు చూడలేక ఆకాష్ గుండెల్లో ఒదిగిపోతుంది. నెక్స్ట్ డే సంగీత్ అవటం వల్ల ఫుల్ డీజే సౌండ్స్తో లైటింగ్స్తో కలకలలాడిపోతుంది. అందరినీ రౌండ్గా కూర్చోబెట్టి చిట్స్ వేసి ఫస్ట్ ఎవరి నేమొస్తే వాళ్ళు డాన్స్ చేయాలి అని ప్రియా, చెర్రీ మధ్యలో నిలబడి ఆ ప్రోగ్రాం నడిపించే పనిలో పడ్డారు. ముందు స్లిప్ తీయగానే భవ్య నేమొస్తుంది. డాన్స్ చేయమని అంటే అందరూ ఉండటం వల్ల మొహమాట పడుతూ నేను చేయనక్క ప్లీజ్ అని బతిమాలుతుంటే, ఏం కాదు భవ్య, నీకు డాన్స్ వచ్చు కదా, ఎందుకు భయం, ఇక్కడ అందరూ మనవాళ్ళే, ఏం కాదు వెళ్ళి చేయు అని చెల్లిని పంపిస్తుంది భూమి. భవ్యకి భరతనాట్యం వచ్చు కాబట్టి దానికి సంబంధించిన సాంగ్స్ పెట్టుకుని డాన్స్ చేస్తుంది. అక్కడ వాళ్ళందరూ బాగా చేస్తుందని చెల్లిని మెచ్చుకుంటే ఇక్కడ భూమి ఆనందం అంతా ఇంత కాదు. చెల్లిని చూసి మురిసిపోతుంది. డాన్స్ అయిపోగానే వచ్చి కూర్చుంటుంది భవ్య. చాలా బాగా చేసావు భవ్య, ఎక్కడ నేర్చుకున్నావు అని వసుమతి అడిగితే, మా అక్కనే నేర్పించింది ఆంటీ అని చెప్తుంది. ఏంటి భూమికి భరతనాట్యం వచ్చా అని భూమి వైపు చూస్తుంటే, అక్కకి ఇదే కాదు నార్మల్ డాన్స్ కూడా చాలా బాగా వచ్చు అని భవ్య చెప్తుంటే, భూమి పక్కన కూర్చున్న ఆకాష్ ఎవరికి కనిపించకుండా భూమి నడుముని చిన్నగా ప్రెస్ చేసి, ఎన్ని కలలున్నాయి రాక్షసి నీలో అని భూమి చెవిలో అనగానే ఆకాష్ చేసిన పనికి ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఏం చేస్తున్నారు ఆకాష్ గారు అని గుర్రిగా చూస్తుంది. భూమికి I wink చేస్తాడు ఆకాష్. నెక్స్ట్ స్లిప్ తీయగానే మహాలక్ష్మి వాళ్ళ నేమ్ వస్తుంది. జేజీ వెళ్ళండి అని ఆకాష్ అంటుంటే, అమ్మో లేదు మనవడా, మా వల్ల కాదు, మేం చెయ్యము, మా వయసుకు డాన్స్ ఏంటి అని సిగ్గుపడుతుంటే, అదేం కుదరదు, ఇక్కడ అందరూ ఒకే ఏజ్, అందరూ చేయాల్సిందే అని వాళ్ళ నానమ్మ తాతయ్యని స్టేజ్ పైకి పంపిస్తాడు. ఇక తప్పక ఒక ఓల్డ్ సాంగ్ పెట్టించుకొని చిన్న చిన్న స్టెప్స్ వేస్తూ మెల్లిగా డాన్స్ చేస్తారు. నెక్స్ట్ స్లిప్ వసుమతి రామకృష్ణ వాళ్ళది వస్తుంది. వసుమతి అందరి ముందు చేయటానికి కొంచెం ఇబ్బంది పడినా రామకృష్ణ మాత్రం ఫుల్ ఎక్సైట్ అవుతూ ఎంజాయ్ చేస్తూ వసుమతితో డాన్స్ చేస్తాడు. భూమి వాళ్ళిద్దరినీ కళ్ళప్పగించి చూస్తూ, ఆకాష్ గారు అసలు వాళ్ళెంత బాగా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నారు కదా, మామయ్య అయితే మరీను, అసలు మామయ్య ఎనర్జీ చూస్తే మీకు ఫాదర్ అంటే ఎవరూ నమ్మరు, మీకు బ్రదర్ లాగా ఉంటారు కదా అంటుంది. అవును భూమి, డాడ్ హెల్త్ మీద బాగా ఫోకస్ పెడతాడు. అలా ఎవరి నేమ్స్ వస్తే వాళ్ళు డాన్స్ చేస్తుంటారు. లాస్ట్ స్లిప్లో భూమి ఆకాష్ నేమ్ వస్తుంది. ఆకాష్ నవ్వుతూ, పద ఇప్పుడు మనమే అని ఆకాష్ లేచి నిలబడతాడు. కానీ భూమి భయంగా ఆకాష్ వైపు నో అన్నట్టు తల ఊపుతుంది. ఏం కాదు అని కళ్ళార్పి చేయి ముందుకు చాపుతాడు. ఆకాష్ చెయ్యందుకొని లేచి స్టేజ్ పైకి వెళ్ళగానే చెర్రీ వెళ్ళి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి కేవలం భూమి ఆకాష్ పైన మాత్రమే లైట్ పడేలా సెట్ చేస్తాడు. భూమిని ఎదురుగా నిలబెట్టుకొని don't worry అని చిన్నగా చెప్పి సాంగ్ ఆన్ చెయ్యి అన్నట్టు చెర్రీకి సైగ చేయగానే సాంగ్ ఆన్ చేస్తాడు. గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తోంది, పెదవుల్లో నీ మౌనం నీ పేరే తలుస్తోంది అని సాంగ్ ప్లే అవుతుంటే ముందు టెన్షన్ పడిన తర్వాత ఆకాష్కి అనుగుణంగా సాంగ్కి తగ్గట్టు డాన్స్ చేస్తుంది భూమి. వాళ్ళిద్దరూ డాన్స్ చేస్తుంటే అందరూ నోరు కళ్ళు తెరిచి మరీ చూస్తున్నారు. ఎందుకంటే ఇద్దరు ఒకరిని మించి ఒకరు పోటీ పడి సాంగ్కి తగ్గట్టు డాన్స్ చేస్తుంటే రెండు కళ్ళు సరిపోవటం లేదు. భూమి ఆకాష్ కూడా చుట్టూ ప్రపంచాన్ని మరిచి వాళ్ళ లోకంలో వాళ్ళుంటే సాంగ్ అయిపోవటంతో లైట్స్ ఆన్ చేసి చెర్రీ ప్రియా విజిల్స్ మీద విజిల్స్ వేస్తుండేసరికి అప్పుడు ఈ లోకంలోకి వచ్చి భూమి ఆకాష్ నుండి దూరం జరుగుతుంది.
వావ్ సూపర్గా చేశారు అని అందరూ మెచ్చుకుంటుంటే చిన్న స్మైల్ ఇచ్చి వాళ్ళ ప్లేస్లో కూర్చుని ఆకాష్ వైపు చూసి సిగ్గుతో తల పక్కకి తిప్పేస్తుంది. దీనికి ఇంత సిగ్గెందుకో నాకు అర్థం కాదు అని భూమిని చూసి ఆకాష్ తల కొట్టుకుంటాడు. ఇంకా అందరూ చేశారు కదా, చెర్రీ ప్రియా మాత్రమే మిగిలారు అని ఆకాష్ వెళ్ళి వాళ్ళని స్టేజ్ పైకి తోసేస్తాడు. ఇక వాళ్ళు కూడా ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా డాన్స్తో దుమ్ము దులిపేస్తారు. తర్వాత అందరూ కలిసి మ్యూజికల్ చైర్ గేమ్ ఆడితే అందులో లాస్ట్ భూమి ప్రియా మిగిలితే కావాలని భూమి ఓడిపోయి ప్రియాని గెలిపిస్తుంది. అక్కడ వాళ్ళందరూ అది గమనించి భూమిని మనసులోనే మెచ్చుకున్నారు. ప్రియా, నేను గెలిచాను కాబట్టి నాకేదైనా గిఫ్ట్ ఇవ్వు బ్రో అని ఆకాష్ని అడుగుతుంది. ఓకే అని ముందే ప్రియా కోసమని కొన్న బ్రాస్లెట్ తీసి ప్రియా చేతిలో పెట్టగానే మా అన్నయ్య గోల్డ్ అని ఆకాష్ని హక్ చేసుకుంటుంది. అది చూసిన భూమి, అబ్బో నీకేనా, మాకు ఉన్నాడు అన్నయ్య, మేము హక్ చేసుకుంటాము అని చెర్రీ దగ్గరికి వెళ్ళి మీ అన్న గోల్డ్ అయితే మా అన్నయ్య డైమండ్ అని చెర్రీని హత్తుకొని చెప్తుంది. వాళ్ళని చూసి అందరూ మురిసిపోతే నా కొడుకు కోడలికి ఏ దిష్టి తగలకూడదు అని దేవుడికి మొక్కుకుంటుంది వసుమతి. ఇప్పటికే లేటైంది అని పెద్దవాళ్ళందరూ డిన్నర్ చేయడానికి వెళ్ళిపోతారు. ఆకాష్ భూమి కూడా తినటానికి వెళ్తుంటే, ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్ళేది, మీతో ఆడించాల్సిన గేమ్స్ ఇంకా ఉన్నాయి అని భూమిని ఆకాష్ని ప్రియా చెర్రీ కలిసి వాళ్ళని ఆపేస్తారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.